రాజు డాక్టర్ గారిని కలిసి కావ్య గురించి మాట్లాడుతూ ఉంటారు. దాంతో డాక్టర్ గారు అయితే ఇలా అంటూ ఉంటారు, మనకి దీనికి సొల్యూషన్ ఇంకోటి ఏమీ లేదు, అబోషన్ చేయాల్సిందే, అబోషన్ చేయకపోతే ఆ తల్లి ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్ గారు అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇంటికి రాగానే సుభాష్ అయితే రాజుతో ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఆఫీస్ నుండి ఎన్ని కాల్స్ చేసినా లిఫ్ట్ చేయటం లేదంట, ఇప్పుడు డైరుగా నేరుగా ఇంటికి వచ్చేసావు, వెళ్ళు ఆఫీస్కి వెళ్ళు, ఏదో ప్రాజెక్ట్ పని అంట, అర్జెంటుగా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, నువ్వు ఇప్పుడు వెళ్ళి అది ఏదో చూడు అని చెప్పి సుభాష్ అంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే లేదు నాన్న, ఇప్పుడు నాకు కొంచెం మూడ్ ఆఫ్గా ఉన్నాను, నేను తర్వాత వెళ్తానని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సుభాష్ రాజు చేయి పట్టుకొని లాక్కొని వచ్చి, ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నది, మూడ్ ఆఫ్గా ఉండడం ఏంటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఆఫీస్కి వెళ్లకుండా నువ్వు ఎందుకు ఇలా ఇక్కడ అలా ఉన్నావు అని చెప్పి అంటాడు. దాంతో రాజు అయితే లేదు నాన్న, ఇప్పుడు నేను వెళ్ళలేను, వెళ్ళే పరిస్థితుల్లో నేను లేను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సుభాష్ అయితే అదే ఎందుకు అని అడుగుతున్నాను, అసలు నీకు ఏమైంది, అది ఎంత విలువైన ప్రాజెక్టో నీకు తెలుసా, అది కానీ మనం లాస్ అయితే మన ఆఫీస్ మూసుకోవలసి వస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే డబ్బు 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 ఏంటి నాన్న, డబ్బుతో మీరే ఇలా ఆడుతున్నారా, అసలు ఎందుకు నాన్న డబ్బు గురించి ఆలోచిస్తున్నారు, ఆఫీస్ మూసేసుకుంటే మూసేసుకుంటా అంతేనా అని చెప్పి రాజు వాళ్ళ నాన్నని ఎదిరించి మాట్లాడతాడు. అది విని కావ్య అపర్ణ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సుభాష్ అయితే ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి, అసలు ఏమైంది నీకు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. దాంతో రాజు అయితే ఇక వదలండి నాన్న, ఎందుకు నాన్న డబ్బు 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 ఎంతసేపు ఆఫీసు ఇల్లు ఆఫీసు ఇల్లు అంటూ అవే చూసుకుంటారు కానీ మనుషుల గురించి మనుషుల ప్రవర్తన ఆరోగ్యం వాళ్ళ వాళ్ళ విలువ గురించి ఎప్పుడూ మీరు ఆలోచించలేదు కదా నాన్న అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే అదే ఆ మాట అనగానే అక్కడ ఉన్న సుభాష్ ఇలా అంటూ ఉంటాడు, అదేంట్రా అలా అంటావు, అసలు నీకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి సుభాష్ రాజుని అడుగుతూ ఉంటాడు.